హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను చాలా బాగున్నాను. Welcome back to our channel SREEHARI 4495 VLOGS. ఈ వీడియోలో మటన్ దమ్ బిర్యాని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చాలా సింపుల్గా ఉంటుంది, తక్కువ మసాలా వేసి అత్తయ్య చాలా బాగా చేశారనమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇక్కడ మేము 1 కేజీ బియ్యంనైతే తీసుకున్నాము. సగం వచ్చేసి నార్మల్ రైస్, సగము బాస్మతి రైస్ తీసుకున్నాము. బియ్యంని నీట్గా శుభ్రంగా కడిగి ఇందులో సరి ఎసురు కంటే కొద్దిగా ఎక్కువ నీళ్ళని పోసి ఉప్పు 1 టీ స్పూన్ నూనెను వేసి నానబెట్టుకోవాలి. బియ్యం నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసి హై ఫ్లేమ్లో బియ్యంని ఉడకనివ్వాలి. బియ్యం ఉడికేలోపు ఇంకొక పక్కన స్టవ్ ఆన్ చేసి ఒక పెద్ద గిన్నెని పెట్టుకొని ఇందులో 300 గ్రామ్స్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత జీడిపప్పుల్ని గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక పక్కకి తీసేసుకోవాలి ప్లేట్లో. ఇప్పుడు ఇదే ఆయిల్లో biryani దినుసులన్నీ వేసి ఫ్రై చేయాలి. ఇవి వేగిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కల్ని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేయాలి. ఇందులో కొద్దిగా ఉప్పు వేసి వేగనివ్వాలి, త్వరగా వేగుతాయి అన్నమాట. పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే 3 తీసుకోవాలి. మీడియం లేదా చిన్న సైజు అయితే 5 ఉల్లిపాయలు తీసుకోవాలి. ఇప్పుడు బియ్యం ఉడికేటప్పుడు 1 టీ స్పూన్ షాజీరా వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేగిపోయాయి కదా. ఇప్పుడు కొన్ని ఉల్లిపాయలని సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. కొన్ని ఉల్లిపాయలని మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్లో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 5 టేబుల్ స్పూన్స్ వేసి పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇక్కడ బియ్యం ఉడికేటప్పుడు పలావ్ దినుసులు అంటే biryani ఆకు, చెక్క, లవంగాలు ఇలాంటివి ఏమీ వేయలేదు. ఎందుకంటే వెగటొచ్చేస్తుంది, ఎక్కువ వేసినా కూడా ఎక్కువ ఘాటు ఉంటుంది, పిల్లలకి పంటి కింద పడుతుంటే తినలేరని చెప్పేసి అత్త ఏం వేయలేదన్నమాట, సింపుల్గా చేశారు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత కొత్తిమీర, పుదీనా తరుగు వేసి వేగనివ్వాలి. తర్వాత 2 పెద్ద టమాటాలని సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. వీటిని వేగనివ్వాలి అన్నమాట. ఇప్పుడు ఇందులో కసూరి మేతి అయితే వేసాము. ఫ్రెష్ మెంతాకు ఉంటే ఫ్రెష్ మెంతాకు కూడా వేసుకోవచ్చు కసూరి మేతి బదులుగా. కొంచెం ఉప్పు వేసి ఒకసారి టమాటా ముక్కల్ని వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు మగ్గిన తర్వాత 3 టీ స్పూన్స్ కారము, 3 టీ స్పూన్స్ ధనియాల పొడి వేసి మళ్ళీ ఒకసారి కలిపి వేగనివ్వాలి. కారం పొడి, ధనియాల పొడి రెండు సమానంగా ఉండాలన్నమాట. ఇప్పుడు సపరేట్గా ఇక్కడ మేము mutton అయితే ఉడికించి పెట్టుకున్నాము. మటన్ని మేము కుక్కర్లో అయితే ఉడికించుకున్నాము. ఉప్పు, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి 7 విజిల్స్ వచ్చే వరకు మెత్తగా ఉడికించుకున్నాము. ఉడికించుకొని ఇందులో వేసాము.
mutton ఉడికించుకున్న తర్వాత అందులో కొన్ని నీళ్లున్నా పర్లేదు, వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, నూనె ఎంత పైకి తేలుతుంది, బుడగలు అయితే వస్తున్నాయి, కొద్దిగా నీళ్ళైతే ఉన్నాయి, గ్రేవీగా కనిపిస్తుంది కదా. ఇలా ఉన్నప్పుడు 80% ఉడికిన అన్నాన్ని ఈ mutton గ్రేవీ పైన స్ప్రెడ్ చేస్తూ వేయాలి. మొత్తం అన్నాన్ని కూడా చూడండి, వీడియోలో చూస్తున్నట్లు ఇలా స్ప్రెడ్ చేయాలి మొత్తము. ఇలా చేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా బ్రౌన్ ఆనియన్స్, జీడిపప్పుల్ని వేసి గార్నిష్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ ఉంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసేసి స్టవ్ ఆన్ చేసి ఒక పెనం పెట్టుకోవాలి. పెనం హీట్ అయిన తర్వాత సిమ్లో ఉంచి ఈ biryani గిన్నెను పెనం పైన పెట్టి 20 నిమిషాలు లో ఫ్లేమ్లో అంటే సిమ్లోనే ఈ biryani ని మగ్గనివ్వాలి. 20 నిమిషాల తర్వాత చూడండి ఎలా పొడి పొడిగా వచ్చిందో, చాలా బాగుంది. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉంది. సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. స్పైసీగా తినడానికి ఇష్టపడేవారు ఒక స్పూన్ కారము ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్స్ట్రా వేసుకొని చేసుకుంటే మీకు చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఈ biryani మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు, చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you so much for watching.